ఈ మోటార్ని డిఓఎల్ స్టార్టర్తో ఎలా కనెక్ట్ చేయాలో చూద్దాం. ఈ స్టార్టర్ యొక్క కంట్రోల్ వైరింగ్ ఎలా ఉంటుందో చూద్దాం చాలా సింపుల్ వేలో. ఈ Contactor ముందుగా అవుట్ గోయింగ్ వైర్లు అయితే కనెక్ట్ చేద్దాం. ఇక్కడ లైన్ మరియు న్యూట్రల్ కనిపిస్తుంది కదా, ఈ రెండు టెర్మినల్కి అవుట్ గోయింగ్ వైర్లు అయితే కనెక్ట్ చేద్దాం. ఈ రెండు టెర్మినల్స్కి ఇన్కమింగ్ సప్లై ఇద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, ఇన్కమింగ్ సప్లై అయితే ఇచ్చాము. ఎప్పుడైతే Contactor ఆన్ అవుతుందో ఈ మోటార్ అనేది తిరుగుతుంది. సో ఇలా కాంటాక్ట్ అవ్వాలి. ఈ విధంగా కాంటాక్ట్ అయినప్పుడు మోటార్ అనేది తిరుగుతుంది. సో ఈ Contactorని ఎలా ఆన్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Contactorకి A1 మరియు A2 ఇది కాయిల్కి సంబంధించింది, అంటే Contactor యొక్క కాయిల్కి సంబంధించిన టెర్మినల్స్. సో దీనికి ఈ టెర్మినల్స్కి మనం కనెక్ట్ చేయడం వల్ల, అంటే ఫేస్ న్యూట్రల్ ఇవ్వడం ద్వారా ఈ కాంటాక్టర్ అనేది ఆన్ అవుతుంది. సో దీనికి సప్లై ఇవ్వడం ద్వారా కాంటాక్టర్ అనేది ఆన్ అవుతుంది. సో ఈ సప్లై అనేది ఎలా ఇస్తామంటే ఈ పుష్ బటన్ యూజ్ చేసి పుష్ బటన్ ద్వారా మనకి దీనికి సప్లై అనేది ఇవ్వాలి. సో దానికోసం మనం ముందుగా ఇక్కడ ఇది NC push button, ఇది NO push button, ఇది ఇండికేటర్ ల్యాంప్. ముందుగా NC push బటన్కి ఒక ఫేస్ వైర్ అయితే ఇవ్వాలి. ఈ ఫేస్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు, ఆల్రెడీ ఫేస్ వైర్ వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి మనం ఫేస్ వైర్ ఇక్కడ తీసుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ నుంచి ఫేస్ వైర్ని డైరెక్ట్గా ఈ NC push బటన్కి తీసుకున్నాం డైరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడికి సప్లై వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇక్కడికి సప్లై వచ్చేస్తుంది, ఎందుకంటే క్లోజ్డ్ సర్క్యూట్లో ఉంది కాబట్టి. ఇక్కడ నుంచి అవుట్ గోయింగ్ సప్లై అనేది NO push బటన్కి ఇవ్వాలి. సో ఇక్కడ నుంచి NO push బటన్కి ఒక వైర్ ఇద్దాం. సో ఇక్కడ నుంచి ఈ NO యొక్క అవుట్ నుండి డైరెక్ట్గా మనము ఇక్కడ A1 connect చేయాలి. ఇక్కడ NO out నుండి డైరెక్ట్గా A1 connect చేయాలి ఒక వైర్ని. NO నుండి డైరెక్ట్గా A1 connect చేసాము. సో ఇక్కడ న్యూట్రల్ కూడా కావాలి కాబట్టి, ఇక్కడ A2కి న్యూట్రల్ కావాలి కాబట్టి న్యూట్రల్ ఆల్రెడీ ఇక్కడికి వచ్చింది చూడండి. ఇక్కడ న్యూట్రల్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి లింక్ తీసుకుందాం. జస్ట్ డైరెక్ట్గా A2కి డైరెక్ట్గా ఇక్కడ నుంచి న్యూట్రల్కి డైరెక్ట్గా లింక్ తీసుకున్నాం. చూడవచ్చు, అంటే మళ్ళీ వెంటనే చేయి తీసేసిన వెంటనే ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇక్కడ ఈ Contactor హోల్డ్ అవ్వట్లేదు. సో హోల్డ్ అవ్వాలంటే ఏం చేయాలంటే NC out నుంచి ఇక్కడ NO terminal ఏదైతే ఉందో NOకి కనెక్ట్ చేయాలి. ఒక వైర్ని కనెక్ట్ చేసి ఇక్కడ NO నుండి ఇక్కడ A1కి ఒక వైర్ని లింక్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేయడం ద్వారా హోల్డ్ అవుతుంది. సో ఇక్కడ NC యొక్క అవుట్ నుండి డైరెక్ట్ ఇక్కడ NC out నుండి NO తీసుకున్నాం. NO నుంచి A1కి లింక్ ఇవ్వాలి. సో ఇక్కడ ఒక లింక్ ఇచ్చాము చూడొచ్చు.
సో ఇప్పుడు ప్రాపర్గా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే మోటార్ ఆన్ అవుతుందో అప్పుడు ఇండికేటర్ చూపించాలి కాబట్టి ఇప్పుడు ఇండికేటర్కి కనెక్ట్ చేద్దాం. ముందుగా ఇండికేటర్కి న్యూట్రల్ వైర్ తీసుకుందాం. న్యూట్రల్ ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ మనం తీసుకోవచ్చు. న్యూట్రల్ తీసుకున్నాం. సో ఇప్పుడు ఫేస్ వైర్ ఎక్కడి నుంచి తీసుకోవాలంటే హోల్డింగ్ పర్పస్ కోసం ఏదైతే కనెక్ట్ చేసామో ఇక్కడ నుంచి ఏం తీసుకోవచ్చు, A1 నుంచి ఏం తీసుకోవచ్చు. సో ఏ సప్లై దగ్గర అయితే ఈ కాయిల్ ఆన్ అవుతుందో అక్కడ నుండి మనం ఈ ఇండికేటర్ ల్యాంప్కి తీసుకోవాలి. సో మనం ఇక్కడ నుంచి ఈ NO ఏదైతే ఉందో హోల్డింగ్ పర్పస్ కోసం పెట్టిన లింక్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఒక లింక్ తీసుకుందాం. సో ఈ విధంగా బేసిక్ కంట్రోల్ అంటే DYL starter యొక్క కంట్రోల్ వైరింగ్ అనేది ఉంటుంది.